శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పుడే మేలుకో తల్లి, నమ్మిన వారే మోసం చేయబోతున్నారు, వారితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు హెచ్చరికతో కూడిన సందేశాన్ని అయితే మన కోసం ఈరోజు మనకు పంపించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నమ్మిన వారే మోసం చేస్తున్నారని కుమిలిపోతున్నావా? నీకు కావలసిన వారే, నీ చుట్టూ ఉన్నవారే, నీకు అయిన వారే నీతో మంచిగా ఉన్నట్లు నటిస్తూ నన్ను మోసం చేశారు baba అంటూ కుమిలిపోతున్నావా బిడ్డా? అస్సలు బాధపడకు బిడ్డా. వారి మోసాన్ని ఎలా తిప్పుకొట్టాలి, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనేది నేను ఈరోజు నీకు చెప్తాను. ఒక్క 2 నిమిషాలు నా మాటలు తప్పకుండా విన్నావంటే నీ మనసులో ఉన్న భారం మొత్తం కూడా దూరమైతుంది. నీ మనసు తేలిక పడుతుంది బిడ్డా, కుదుట పడుతుంది కూడా. బిడ్డా, అయిన వారే నిన్ను మోసం చేశారని బాధపడుతున్నావా? అది వాళ్ళ తప్పు కాదు తల్లి. నువ్వు నమ్మావు కాబట్టే వాళ్ళు నిన్ను నమ్మించి మోసం చేశారు. మోసపోవడం కూడా తప్పే కదమ్మా. మంచి వాళ్ళు ఎవరో, నమ్మించి మోసం చేసేవాళ్ళు ఎవరో అంటూ నువ్వు కూడా మనుషులు ఎలా ఉన్నారనేది తెలుసుకోవాలి తల్లి. అయినా పర్వాలేదు, నేను ఉండగా, నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా, నేను ఉన్నంత వరకు కూడా నిన్ను ఎవరు ఏమీ చేయలేరు బిడ్డా. నిన్ను ఎవరు కూడా మోసం చేయలేరు. ఒకవేళ మోసం చెయ్యాలని చూసినా కూడా వాళ్ళ మోసం వాళ్ళకి తిప్పికొట్టేలా నేను చేస్తాను బిడ్డా. ఒక్క నిమిషం నా మాట ఓపిగ్గా విను తల్లి. నీ మనసంతా కూడా కుదుట పడుతుంది. నీ మనసు ఎందుకిలా అవుతుంది? జీవితం ఏమీ మారదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించుకున్న తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్నే మార్చేస్తుంది. కాదంటావా బిడ్డా?
ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా మీ వాళ్ళే అవుతారు. అదే కఠినంగా మాట్లాడితే మీ వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు బిడ్డ. అందుకే అందర్నీ కూడా ప్రేమగా పలకరించి తల్లి, పోయేదేముంది, మాటే కదా. ప్రేమగా పలకరిస్తే మాట ఏమీ పోదు కదా బిడ్డ. నా బిడ్డది చాలా మంచి మనసు. ఎవరో వచ్చి నీతో మంచిగా మాట్లాడి వ్యాపారం కలిసి చేద్దాము, మంచి లాభం వస్తుందని అనగానే నువ్వు ఏమీ కూడా ఆలోచించకుండా, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, నీ కుటుంబ సభ్యులతో అయినా సరే ఇంట్లో చర్చ జరపకుండా వారి మాటలు విని నీకు ఉన్నదంతా కూడా వ్యాపారంలో పెట్టి ఆ వ్యాపారంలో ఊహించిన నష్టం వచ్చి మోసపోతున్నావు బిడ్డ. ఒకవేళ ఆ వ్యాపారంలో నువ్వు మోసపోపోయినా సరే నీతో ఉండేవారిని నిన్ను మోసం చేస్తున్నారు. ఈ రోజు నీ కుటుంబం ఇలా రోడ్డుపైన పడడానికి కూడా కారణం ఒక రకంగా నువ్వే బిడ్డా. నీ తొందరపాటు నిర్ణయం వల్ల ఈ రోజు నీ జీవితమే మారిపోయింది. ఇంకా నా బిడ్డ ఒకరికి కాస్త సొమ్మును ధనాన్ని అప్పుగా ఇచ్చి ఇప్పుడు అవసరమని ఆ ధనం ఇమ్మంటే ఇప్పుడు మా దగ్గర కూడా అంత ధనం లేదు, మా పరిస్థితి ఏమీ బాలేదని అబద్ధాలాడేస్తున్నారు బిడ్డ. కాబట్టి నీకు రావాల్సిన ధనం నీకు రాక నువ్వు ఎంతో అయోమయ పరిస్థితిలో ఉన్నావో ఈ బాబాకి అన్నీ తెలుసు బిడ్డా. baba ఇంకేమీ నీకు అడగనయ్యా తండ్రి, నాకు రావాల్సిన ధనం నాకు వస్తే చాలని ప్రతిరోజు కూడా నా ముందు వేడుకుంటున్నావు కదా బిడ్డా. ఎవరికి కూడా మంచి వాళ్ళు నమ్మి ఎవరికి పడితే వాళ్ళకి, అర్హత లేని వారికి అస్సలు సహాయం చేయొద్దు. నీతో ఉండేవారే నిన్ను మోసం చేస్తారని నీ గురించి అన్ని విషయాలు తెలిసిన స్నేహితులే అత్యంత ప్రమాదకరమైన శత్రువని నువ్వు ఎప్పుడు కూడా గుర్తించాలి బిడ్డా. అలా అని నిన్ను అందరినీ అన్నో, కొంతమంది మాత్రమే ఇలా ఉంటారు బిడ్డా. అటువంటి వారితో కాస్త జాగ్రత్తగా మేలుకొని ఉండు బిడ్డా. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదంటే పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి, లేదంటే నిన్ను తొక్కేస్తారు తల్లి. అందుకే నువ్వేమిటో నీ లక్ష్యమేమిటో తెలుసుకుని ఆ లక్ష్యం దగ్గర నువ్వు సింహంలా ఉండు, గుర్రంలా పరిగెట్టు. అర్థమైంది కదా బిడ్డా? మనుషుల్లో మార్పు అనేది చాలా అంటే చాలా సహజమైనది. ఎలా మారాలి అనేది నీకు నీ వివేకమే చెప్తుంది. ఎప్పుడు మారాలి అనేది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలనేది నీ అవసరమే చెప్తుంది బిడ్డా. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరే వరకే ఉంటుంది. కానీ నీ మనసును చూసి పుట్టే ప్రేమ ఏదైతే ఉందో అది మరణం వరకు ఉంటుంది బిడ్డా. కనుకనే అందం చూసి ఎప్పుడు కూడా ఆకర్షణకి గురి అవ్వద్దు. వారి మనసును చూసి మాత్రమే ఆకర్షణకి గురి అవ్వు బిడ్డా. అర్థమైంది కదా తల్లి? నటన ముందు నిజాయితీ ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉంటుంది బిడ్డా. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు తప్పకుండా సమాధానం చెప్తుంది. నీ దగ్గర ఎంతమంది నటిస్తూ ఉన్నా కానీ నీ దగ్గర ఉన్న నిజాయితీ ఏదో ఒక రోజు సమాధానం చెప్తుంది బిడ్డా.
నీ దగ్గర ఎంతమంది నటిస్తూ ఉన్నా కానీ నీ దగ్గర ఉన్న నిజాయితీ ఏదో ఒక రోజు సమాధానం చెప్తుంది. ఈ ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ గర్వాన్ని ఎప్పుడు కూడా విజయం వచ్చిందని నెత్తినెక్కవద్దు, పరాజయం వచ్చిందని గుండెల్లో బాధకు చేరొద్దు తల్లి. ఈ రెండు కూడా చాలా ప్రమాదకరమైనవి. మంచివారి దగ్గర రాముల్లా ఉండు, చెడ్డవాడి దగ్గర రావణ్లాగే ఉండాలి బిడ్డ. అలా ఉంటేనే ఈ సమాజంలో నువ్వు మంచిగా ఉండగలుగుతావు. అలా ఉంటేనే ఈ సమాజంలో నువ్వు బ్రతకగలుగుతావు బిడ్డ. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు కదా. అదేవిధంగా ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా సరే పళ్ళ చెట్టు కూడా రాళ్ళ దెబ్బలు తప్పవు బిడ్డ. ఎంత గొప్పవాడిగా ఎదిగినా సరే కొంతమంది విమర్శలనేవి తప్పవు. ఇదేనమ్మా జీవిత యొక్క సత్యమంటే. ఇదొక్కటి నువ్వు గుర్తించుకో బిడ్డా. నువ్వు ఎలాంటి తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? తప్పు చేసిన వాడు కాలరెగరేసుకుని తిరుగుతున్నాడు. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఒకరికి భయపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు తల్లి. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. వారెవరో చెప్పనా బిడ్డా? తిన్న ఆహారం 5 నిమిషాల్లో అరిగిపోయిన వారు, తిన్న వెంటనే 5 నిమిషాల్లో నిద్రపట్టేవారు బిడ్డ అసలైన అదృష్టవంతులైతే. చాలా మందికి కూడా డబ్బు ఉన్నా కానీ తినే యోగం ఉండదు. ఒకవేళ తిన్నా అరగదు. అదేవిధంగా ఎన్నో టెన్షన్స్ వల్ల నిద్ర పట్టదు బిడ్డ. అందుకే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండు తల్లి. ఇదొక్కటి గుర్తుంచుకో తల్లి. నీ మంచి కోరి నిన్ను దండించేవారు ఉంటారు. చూసావా తల్లి, నీ ముందు పొగిడేవారు నిన్ను దెబ్బతీసేవారి కంటే నిన్ను మందలించి నీకు మేలు కోరుకునేవారే నీ జీవితంలో ఎప్పుడు కూడా నీకు సహాయపడతారు. కాబట్టి బిడ్డ, పొగిడేవారిని నమ్మద్దు, దండించేవారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకు. కానీ నువ్వు అలా చేయకుండా పొగిడేవారి మాటల్లోనే పడిపోతున్నావు బిడ్డా. నీకే తెలియని ఒక మాయలో చిక్కుకుంటున్నావు. దండించేవారు నిన్ను ఎప్పుడు కూడా తిడుతున్నారని వారిని దూరం చేసుకుంటున్నావు. అలా ఎప్పుడూ చేయకు బిడ్డా. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అన్నీ కూడా నీ జ్ఞానంతో నీ తెలివితో తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి బిడ్డా. లేకపోతే తప్పకుండా మోసపోతావు. నువ్వు మోసపోవడమే కాకుండా నీ కుటుంబాన్ని కూడా ఎన్నో కష్టాలకు గురి చేసే వాడివి కూడా నువ్వే బాధ్యులు అవుతావు బిడ్డా. కాబట్టి ఏది మంచిదో ఏది చెడ్డదో ఎప్పటికైనా సరే మేలుకో బిడ్డా అని మన బాబాగారైతే మనల్ని పదే పదే హెచ్చరిస్తున్నారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.